మనం చూస్తుంటే ఎక్కడ చూసినా అక్కడ ఆశీర్వాద వాక్యాలు ఉన్నాయి. మొదట ప్రారంభ ప్రార్థన నుంచి చివరి ప్రార్థన వరకు అదే దండకం చదువుతున్నారు. దేవుడు అందుకు పిలవలే మనల్ని. తీతు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనంలో అంటాడు పౌలు, తీతుతో చెప్తాడు, ఆ జనులను తప్పు దిద్దుటకు నేను అక్కడ పంపాను. అది చదవండి మాట. తీతు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనంలో ఒక మాట చెప్తుంటాడు. ఎవరు తీశారు ముందు?
నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారము నీవు లోపముగా ఉన్నవాటిని దిద్ది ప్రతి పట్టణంలోనూ పెద్దలను నియమించు నిమిత్తమే నేను క్రేతులో నిన్ను విడిచి వచ్చి తిని.
నేను అందుకే విడిచిపెట్టాను. ఎందుకని? లోపముగా ఉన్న వాటిని దిద్ది ఆ మనుషులు లేకుండా ఆ యొక్క సంఘ పెద్దలను ఏర్పాటు చేయడానికి దేవుడు ఏర్పాటు చేశాడు.
దిద్ది.
అయితే ఈనాడు చూస్తే గమనించినట్టయితే మిశ్రమ బోధ ఎక్కువ చేసి దాన్ని బట్టి సంఘాలు చీలిపోవడం, చల్లారిపోవడం జరుగుతుంది. ఇవన్నీ బాగు చేయడానికి నేను గొప్పవాడిని కాదు, కానీ వాక్యపు వెలుగులో కొన్ని మాటలు చూస్తే ఉన్నది ఉన్నట్టే మాట్లాడే వాళ్ళు ఎలా ఉంటారనేది చూస్తే చూద్దాం. రాజుల మొదటి గ్రంథం 22వ అధ్యాయం 8వ వచనంలో చూస్తే ఇక్కడ ఒక వ్యక్తి కనబడుతుంటాడు. రాజుల మొదటి గ్రంథం 22వ అధ్యాయము 8వ వచనంలో నేను వివరించను కానీ కొన్ని రెఫరెన్స్ చూపి ముగిస్తారు, చదవాలి.
8:22.
రాజుల మొదటి గ్రంథం 22వ అధ్యాయం 8వ వచనంలో చూస్తే,
అందుకు ఇశ్రాయేలు రాజు, ఇమ్లా కుమారుడైన మీకాయా అని ఒకడు ఉన్నాడు, అతని ద్వారా మనం యెహోవా యొద్ద విచారణ చేయవచ్చును గాని అతను నన్ను గూర్చి మేలు ప్రకటింపగా ఈడే ప్రకటించును కనుక అతని యందు నాకు ద్వేషం కలదని యెహోవా.
నేనే ప్రకటించు. చాలు, ప్రార్థన చేసుకుందాం. దయాళుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు, వందనాలు. నాయనా, ఈ మధ్యాహ్న కాల సమయంలో నవంబరు 2వ గురువారం ప్రభు నిలబడుకు మంచి సమయాన్ని బట్టి స్తుతిస్తున్నాం. నిలబడినప్పటికీ మీ మాటలు తేటగా మోమాటం లేకుండా మీరు మాట్లాడండి. మంచి వర్తమానం అందించగలిగిన సామర్థ్యం కలిగిన సేవకుని మందిరంలో నిలబడి మాట్లాడుతూ ఉండగా మీ ఆత్మ నడిపింపు దయచేయండి. అల్లరి ఆటంకాలు దూరపరచండి. వాక్యానికి లోబడి మేము జీవించబట్టుకు సహాయం చేయమని యేసయ్య పేరిట ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. ఇక్కడ అహాబు చూస్తుంటా. ఇక్కడ ఈ పేరు ఏం పేరంటే మేకయ, మేక కాదు మేకయ. ఎవరు కుమారుడైనా ఇమ్లా.
బైబిల్లో చాలా మంది ఉంటారు. మీకాయా మీరందరికీ తెలిసిందే, ఒక పేరు కాదు, చాలా మంది కనబడుతుంటారు. చూస్తుంటే అందరూ మీకు తెలుసు అనుకుంటారు, లేదంటే ఒక మాట గుర్తు చేస్తారు. దినవృత్తాంతములు 2వ గ్రంథం 13వ అధ్యాయం మొదటి వచనం 2వ వచనంలో ఇక్కడ ఒక మీకాయా కనబడుతుంటాడు చూస్తే. తర్వాత దినవృత్తాంతముల 2వ గ్రంథం 17వ అధ్యాయం 7వ వచనంలో ఒక మీకాయా కనబడుతుంటాడు. తర్వాత నెహెమ్యా గ్రంథములో కూడా 12వ అధ్యాయం 35వ వచనంలో ఒక మీకాయా స్త్రీ. తర్వాత చూస్తే యిర్మీయా గ్రంథం 36వ అధ్యాయం 11వ వచనంలో కూడా ఒక మీకాయా కనబడు. ఇమ్లా కుమారుడని ఈయన. మీకాయా అనే మాటకు అర్థం ఏంటంటే బైబిల్ కాస్త కాదు, కానీ యెహోవాను పోలినవాడు ఎవరు ఆ మాటకు అర్థం. హెబ్రీ భాషలోంచి తెలుగులో తర్జుమా చేసినప్పుడు ఈ మీకాయా ఎలాంటి వాడంటే ఈయన ప్రవక్త. యాజకుడేమో దేవుని సన్నిధికి ప్రార్థన తీసుకెళ్లేవాడు, ప్రవక్త ఏమో దేవుని దగ్గర మాటలు తీసుకొచ్చి ప్రజలకు ప్రకటించేవాడు. యాజకులు దారి తప్పిపోయినప్పుడు ప్రవక్తను లేవనెత్తాడు. అయితే ఈ మీకాయా ఎలాంటి వాడు అని మనం చూస్తే ఇక్కడ మనం గమనించినట్లయితే అహాబు కాలంలో అహాబును యెహోషువ వియ్యమొందారు. వియ్యమొందినప్పుడు గమనించిన మన పిల్లలు చెడవాళ్ళతో సావాసం చేసేటప్పుడు మనం ఏం చేస్తున్నాం? వాళ్ళతో సావాసం చేయొద్దురా, మంచి వాళ్ళతో సహవాసం చేయి అంటుంటాం. దేవుడు అంత హెచ్చరించినా ఈ ఇజ్రాయెల్ రాజైన అహాబుకు యెహోషాపాతు వియ్యమొందడం, కలిసి ఉండడం జరిగింది. అయితే వదినాన్ని అడిగాడు, నేను యుద్ధానికి వెళుతున్నాను, నువ్వు కూడా వస్తావా అని. బైబిల్లో ఒక మాట ఉంటుంది, మోసపోకుడి
దేవుడు.
ఇదే కదా, మోసపోకుడి మంచి చెడు ప్రవర్తన మంచి నడవడికను పాడు చేయను అంటాడు. ఇక్కడ కూడా ఇదే జరిగింది. యెహోషాపాతు ఆహాబుతో యుద్ధానికి వెళదాం రమ్మన్నప్పుడు చాలాసార్లు మనం కూడా మంచి వాళ్ళతో మంచి సావాసం చేస్తే మంచిగా ఎదుగుతుంటాం. ఫిలిప్పు ఎవరితో సావాసం చేసేవాడంటే ఆంద్రేయతో సహవాసం చేసేవాడు. ఇక్కడ ఈ సహవాసం చేసే వాళ్ళందరూ మనం గమనిస్తే మనం ఎంచుకోవాలి, ఎవరైతే మంచి ప్రార్థనా పరుల, మంచి ఆత్మీయుల, వాక్యం ద్వారా వారు మాట్లాడి నడవడి నేర్చుకోవడానికి ఒకళ్ళు ఎంచుకోవాలి. ఈయన అలా ఎంచుకోవాలి, ఒక చెడ్డవానితో సహవాసం చేసే సహవాసంలో చాలాసార్లు మనం వాక్యం చెప్పేటప్పుడు కూడా ఒకళ్ళు చెప్పిందే ఒకళ్ళు చెబుతూ ఉంటారు. కొద్ది తీసుకోవచ్చు కానీ అదే చెప్పకూడదు. ఏమోసారన్నా ఒక చోట వాక్యం చెప్పినప్పుడు ఈ వాక్యం నేను ఫలానా చోట చెప్పాను అంటే ఆల్రెడీ మా సంఘంలో 2 సార్లు అయిపోయిందన్న. ఆల్రెడీ 2 అయిపోయింది. నీకు నడిపింపు వేరు, నా నడిపింపు వేరు. నువ్వు ఆ ఫలానా చోట ఆ పెట్ట కథ చెప్పాలి అని ఇంటూ మార్క్ వేసుకుని ఆ పెట్ట కథ రాసుకునే పని లేదు. దేవుడు నీకు ఇచ్చిన నడిపింపు వేరు. అయితే ఈయన ఎవరితో సావాసం చేస్తున్నాడు? అహాబుతో సావాసం. సరే, యుద్ధానికి వెళదాం అన్నాడు. చూస్తే దినవృత్తాంతముల 2వ గ్రంథం 18వ అధ్యాయం 3వ వచనంలో చూస్తే అంటాడు, యుద్ధానికి వెళదామంటే ఎవరు చదువుతారు?
ఇశ్రాయేలు యూదా రాజా యెహోషాపాతును చూసి, నీవు నాతో కూడా రామోత్ గిలాదునకు వచ్చేదవా అని అడుగగా, యెహోషాపాతు నేను నీ వాడను, నా జనులు నీ జనులు,
నేను నీ వాడను, నేను నీ వాడను, నా జనులు నీ జనులు.
నేను నీతో
ఈయన ఎంత బాగా అన్నాడు, నేను నీ వాడను, నా జనులు కూడా నీ జనులే అన్నాడు. సరే, ఈయనకి మంచి అలవాటు ఉంది యూదారాజులకు. పితరుడైన దావీదు వల్లే విచారణ చేసే అలవాటు ఉంది. దావీదు కూడా యుద్ధానికి వెళ్ళేటప్పుడు విచారణ చేస్తాడు. ఒకసారి దెబ్బతిన్నాడు మందసం దగ్గర, అందుకని విచారణ చేసి అడుగుతాడు. మళ్ళీ ఏ స్థలానికి వెళ్ళాలి కూడా అడుగుతాడు. షెకెముకి వెళ్ళాలా ఎక్కడికి వెళ్ళాలని కూడా అడుగుతాడు. మరి ఆ జీన్స్ కొద్దిగా ఉన్నాయి కాబట్టి ఈయన కూడా అడిగాడు, ఏమని? విచారణ చేద్దాము అన్నాడు. ఆహాబు విచారణ చేసే మనసు కూడా లేదు. యెహోషాపాతు అడిగాడు, విచారణ చేస్తే బాగుండు కదా. 4వ వచనం ఏమన్నాడు? విచారణ చేస్తే బాగున్నా. మరి యెహోషాపాతు ఇశ్రాయేలు రాజుతో నేడు యెహోవా యొక్క సంగతి విచారణ చేద్దాము రెండనగా. మనం కూడా ప్రభు దగ్గర కనిపెట్టి ప్రార్థన చేస్తే ఆయన అడుగు వాటి కంటే ఊహించు వాటి కంటే అత్యధికంగా ఇవ్వగలరు. మనం అందరం చెబుతాం. నేను ఒక ఆయన వచ్చాడు మా ఫెలోషిప్ లో, దేవుడు ఎక్కడ భిక్షం ఎత్తుకోనివ్వడు అని చెప్పాడు. నేను ఈ రోజున ఆటో ఎక్కితే అన్నయ్య చెప్పాడు, అచ్చం వసూలు రాజా ఆయన అని. ఆయన వసూలు రాజా ఆయన చెప్పడం ఏమని చెప్తాడు? దేవుడు భిక్షం ఎత్తుకోనేవాడు.
దేవుడు ఏమని చెప్తాం మనం? శ్రీమంతుడు ఆయన, ధనవంతుడు ఆయన, ఉన్నవాడు నన్ను దేవుడని. మాటల్లో ఎంత మిశ్రమం ఉందో చూడు. ఈయన అడుగుతున్నాడు, విచారణ చేయడానికి ఎవరు ఉన్నారంటే ఈయన ఏర్పరుచుకున్న వాళ్ళందరినీ పిలిచాడు. 400 మంది ఉన్నారంటే అని చెప్పాడు. ఎంతమంది ఉన్నారు? 400 మంది. 100 రూపాయలు ఇస్తే చాలు, ఏ పాస్టర్ అయినా వస్తాడు అంటాడు ఒక ఆయన. 100 రూపాయలు ఇస్తే ఏదైనా చేస్తాడు, ఎలా ప్రార్థన చేయమంటే అలా చేస్తాడు అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. సేవకుని ఆ ఖరీదెంత?
100 రూపాయలు.
100 రూపాయలు. ఈయన కూడా పిలిచారు. 40 మందిని, 400 మంది పిలిచి ప్రవచించమంటే వెళ్ళు నిశ్చయముగా అన్నాడు. అని అందరూ అర్థం చేసుకోండి. ఎంతమంది సేవకులు చెప్పారు జగన్ గెలుస్తాడని?
చాలా మంది చెప్పారు.
ఏనా చాలా వందనాలు అంట, నిండు వందనాలు.
ఆయన దర్శనం చెప్పాడు ఫెలోషిప్ లో.
యేసు నామంలో ఆయన గెలుస్తాడని ఆయన చెప్పారు.
ఒక ఆయన
ఆయన గెలిచాడా?
దర్శనం కూడా చెప్పాడు. నా
దర్శనం కూడా చెప్పాడు. ఏది ఏం జరిగింది ఇప్పుడు? ఏ పాలన వచ్చింది ఇప్పుడు? మాట ఏమైంది? తప్పి చాలా మంది యూట్యూబ్లో చెప్పారు, రకరకాలు చెప్పి. నాకు తెలిసిన ఆయన ఒక ఆయన చెప్పాడు, ఏం చేయగా జగన్ పరిపాలన వస్తున్నాడు. ఇప్పుడు ఏ పాలన వచ్చిందండి? సనాతన ధర్మం అని పరిచర్యకు వ్యతిరేకమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. సండే సెలవు లేదు, ఫ్రైడే సెలవు ఇస్తాననే రోజులు వస్తాయి. ఇక్కడ కూడా 400 మంది పిలిస్తే వీళ్ళు ఏం చెబుతున్నారు చూడండి, 5వ వచనంలో విందాం. ఇశ్రాయేలును 400 మంది ప్రవక్తలను సమకూర్చి
నేను రామోతు మీదకి యుద్ధమునకు పోవుదునా మానుదునా అని వారిని అడిగాను. అందుకు వారు, పొమ్ము, దేవుడు రాజు చేతికి దాన్ని అప్పగించునని చెప్పిరి.
ఒక్కసారి చెప్పారు 400 మంది, తేడా లేదు. ఒక ఆవిడ భార్య భర్తల మధ్య గొడవ వచ్చింది. గొడవ వచ్చినప్పుడు చాలా కష్టపడి మిషన్ కుట్టడం, పిల్లల్ని పెంచుకోవడం జరుగుతుంది. అయితే లోకంలో ఉన్నప్పుడు ఒక ఆయన పరిచయమైన వ్యక్తి అనుకోకుండా పరిచయమయ్యాడు. ఇంకా ఆయన వద్దు, ఎంతోని మనము నిబంధన చేసుకుందామని ఈయన పిలిచింది. ఈయన పిలవగానే గదిలో కూర్చోబెట్టి ప్రవచనం చెప్పమంటే ఈయన చెప్పాడు, నిశ్చయంగా ఎంతోనే నీ వివాహం జరిగిందని, నిశ్చయంగా ఈ వివాహం జరిగిందని ప్రవచనం వచ్చింది. తర్వాత ఏమైంది? మా దగ్గరకు వచ్చి చెప్పింది, ఇట్లా చెప్పినమ్మా అది అన్యాయం, అక్రమం, అలా చేయడానికి వీలు లేదు అని చెప్పి ప్రార్థన చేసినప్పుడు అనుకోకుండా దేవుడు బిల్లీ గ్రాహం గారి దగ్గరికి ఆయన పోవడం, మందు మానిపించడానికి ఆయన డబ్బులు ఇచ్చి బాగు చేసి, ఇప్పుడు ఏమనిలో అతని భర్త ఆమె సమాధానపడి మంచి పరిచయం చేస్తుంది. దేవునికి స్తోత్ర.
ప్రవచనం ఏం చెప్పింది?
నీకు వివాహం అయితే
రెండవ వివాహం చేసుకోవచ్చు మేనా? ఇక్కడ కూడా 400 మంది వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు అన్నారు. చాలాసార్లు నేను మొన్నే అనుకుంటా మా ఇంట్లో చెప్పాను, ఒక ఆవిడకి ప్రవచన వరం ఉంది, ఎట్లంటే అటు ప్రవర్తిస్తుంది. ఆయన కొట్టేవాడు, కొడితే ఆమె ఏమనేది, నా కుమారుడా అని లేకే స్వామి తాయివే అని దండం పెట్టేవాడు, దండం పెట్టేవాడు. ఏ ప్రవచనం ఇది? దేవుని దగ్గర నుంచి వచ్చే ప్రవచనమేనా? దేవుడు ఏమన్నాడు? ఏమన్నాడు? దర్శనాలు పోతే, ప్రవచనాలు ఆగిపోతే వాక్యము నిరంతరము నిలిచి. ఈరోజు చాలామంది సేవకులు కూడా ఉన్నారు. సేవకులు కూడా పోయి ప్రవచనాలు చెప్పించుకుంటున్నారు. నా సంఘం బాగా ఎదుగుదల ఉందా లేదా అని అడగడం మొదలు పెడతారు. అయితే వీళ్ళందరూ ప్రవచించిన తర్వాత యెహోషాపాతుకు అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి ఏమన్నాడు చూడండి.
అయితే యెహోషాపాతు,
యెహోషాపాతు
మనం అడిగి విచారణ చేయుటకై వీరు తప్ప యెహోవా ప్రవక్తలు ఒకడైనా ఇచ్చట లేడా అని అడగగా,
ఏమో 400 మంది కాదు, ఇంకెవరన్నా ఉన్నారా, ఇంకెవరన్నా ఉన్నారా అని అడిగాడు. 400 మంది కాదు, రుచించలేదు ఆయన ప్రవచనం. మీలో ఇంకెవరన్నా ఉన్నారా అని అడిగాడు. ఇంకెవరన్నా ఉన్నారా అని అడిగారండి. అడిగితే అప్పుడు ఆహాబు చెబుతున్నాడు, ఉన్నాడు, చాలా తల తిక్కోడు
యెహోవా యొద్ద విచారణ చేయుటకై ఇమ్లా కుమారుడైన మీకా
ఉన్నాడు, ఇమ్లా కుమారుడు ఉన్నాడు, తల తిక్కోడు, నాకు అనుకూలమైన ప్రవచనం చెప్పడు,
అతడు నన్ను గూర్చి మేలు ప్రవచించు, నిత్యము కీడునే ప్రవచించు.
నా గురించి మేలు చెప్పడు, ఎప్పుడు పిలిచినా కూడా కీడే చెబుతాడు. ఉన్నది ఉన్నట్టు చెప్తే ఊరుకుంటారా? సామెతల గ్రంథకర్త అంటాడు, నిజమైన స్నేహితుడు గాయము రేపుతాడని, పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెడతాడని. సేవకుడు ఏం చేయాలని మా తీతు పత్రిక అంటుంది, లోపముగా ఉన్న వాటిని దిద్దమని చెబుతుంది. లోపముగా ఉన్న వాటిని దిద్దమని చెబుతుంది. ఈ 400 మంది ఏమంటారు, వెళ్ళవచ్చు. సరే, ఆయన పిలిపించారు. పిలిపించగానే బతిమాడు, 400 మంది బాగా చెప్పారు నాకు అనుకూలంగా, ఈ ఒక్కసారైనా అనుకూలంగా చెప్పమంటారు. ఆయన కళ్ళు మూసుకొని ప్రవచనం చేస్తున్నాడు. ఏమని? కాపరి లేని గొర్రెల వలె నాయకుడు లేడు, మీరు ఓడిపోతారు అని చెప్పి. ఎవరు ప్రవచనాన్ని అంగీకరించాలి?
యెహోషాపాతు ఒక వ్యక్తి గురించి చూస్తాం. మనం కూడా సంఘంలో నిజం చెప్పినప్పుడు, వాస్తవం చెప్పినప్పుడు చాలామంది దూరం అవుతారు. కానీ ఒక దినాన సత్యాన్ని గమనిస్తారు, సత్యాన్ని గమనిస్తారు. మనం లేని వాటిని చెప్పడు. గోడగుడి గ్రామంలో కూడా ఒక ఆయన అన్నాడు, మా అబ్బాయిని బాగు చేస్తే మేము స్థలం ఇప్పిస్తాను, అరెకరం చర్చి కట్టిస్తాను, అది ఇది అన్నాడు. మీ అబ్బాయిని బాగు చేయడానికి నేను కాదు కదా అని చెప్పాను. తర్వాత అదే కులంలో ఉన్న వాళ్ళని తీసుకొస్తే ఆయన నెలలో 80,000 అవ చేశాడు, 80,000 ఫీజు అవ చేశాడు. తర్వాత వాస్తవాన్ని గమనించారు, ఆ అబ్బాయి చనిపోయాడులే, వీళ్ళ నమ్మకం మా మీద చాలా కోపం ఉండేది. తర్వాత వాస్తవాన్ని గమనించి మా సంఘానికి మూలస్తంభంగా ఆమె నిలబడింది. దేవునికి స్తోత్రం. చాలామంది దొంగ ప్రవచనాలు, దొంగ మాటలు చెప్పవచ్చేమో, కానీ దేవుడు ఎందుకు పిలిచాడు మనల్ని, ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు మనల్ని? ఆయనకు మహిమకరంగా ఉండడానికి ఉన్నది ఉన్నట్టే చెప్పాడు. మీకాయా ఎక్కడా భయపడలేదు అంటున్నాడు కదా. చూడండి మాట చదవండి. చూడండి, ఈయన 7వ వచనంలో ఓ మాట అంటాడు.
ఇశ్రాయేలు రాజు యెహోవా యొద్ద విచారణ చేయుటకు ఇమ్లా కుమారుడైన మీకాయా ఒకడు ఇచ్చట ఉన్నాడు. అయితే అతడు నన్ను గూర్చి మేలు ప్రవచింపక నిత్యము కీడునే ప్రవచిస్తున్నాడు. కనుక నేను వాని యందు పగ కలిగి ఉన్నాను.
చూసారా రాజుగారికి ఎంత కోపం ఆయన. ఒక చోట గృహప్రవేశం అయితే నాకు వాక్యానికి సమయం ఇచ్చాడు. నేను చెప్పాను, మంచి ఇల్లు ఇచ్చాడు దేవుడు, మీరు దారిపోవద్దా ఉంటుంది కదా. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 12వ వచనం, మనస్సు మదించి అలా ఉండకూడదు, మంచి ఇల్లు ఇచ్చాడు. ఎడారిలో అరణ్యంలో ఉన్న మనకు మంచి ఇల్లు ఇచ్చాడని చెప్తే ఇంకో పాస్టర్ గారు నిలబడ్డాడు. నిలబడి ఇల్లే కాదు పొలాలు కూడా దేవుడు ఇస్తాడు అన్నాడు. ఇల్లే కాదు పొలాలు కూడా ఇస్తాడని ప్రభు వచ్చే సంవత్సరం కల్లా మీకు పొలాలు ఇస్తాడని. ఈ బోధ కాదండి. బైబిల్లో చూస్తాం, యోహాను అంటాడు, దేవుని బోధ కాక వేరే బోధ తెచ్చేవాడిని ఇంట్లో చేర్చుకోవద్దు, వందనాలు చెప్పొద్దు. అలా చెప్పేవాడు నువ్వు వందనాలు చెప్తే ఆయన దుష్క్రియల్లో నువ్వు కూడా పాలివాడు అవుతావని. దేవుడు ఏదైతే చెప్పమన్నాడో ఈయన కూడా అదే చెప్పాడు. కాపరి లేని గొర్రెల వలె. 16వ వచనం చదువుదాం. 16వ వచనం చదువుకుందాం.
అతడు కాపరిలేని గొర్రెల వలెనే ఇశ్రాయేలు వారందరూ పర్వతముల మీద చెదరిపోవుట చూచితిని. వీరికి యజమానుడు లేడని,
వీరికి యజమానుడు లేడని,
వీరిలో ప్రతి వాడు తన తన ఇంటికి సమాధానంగా పోవలెనని.
అయ్యా యుద్ధాలు గిద్ధాలు వద్దు, సమాధానంగా వెళ్ళిపోండి అయ్యా, కాపరి లేడు మీకు.
యెహోవా సెలవు.
కాపరి అంటే దేవుడు లేడు, దేవుడు లేని సైన్యంగా మీరు ఉన్నారు, దేవుడు రాడు.
అని చెప్పాడు. చెప్తే ఏం చేశాడు తెలుసా? ప్రవక్తలో ఆయన సిద్కియా వెళ్ళి చెంప మీద లాగి కొట్టాడు. చూస్తాం, ఇంటికి మీరు చూసుకోండి కావాలంటే. ప్రవక్తలో ఒక ఆయన నిలబడి లాగి చెంప మీద కొట్టాడు. ఎవరైనా కొత్తగా వస్తే వాళ్ళకి ప్రవచనం చెబుతున్నాం కదా, నువ్వు దీవించబడతావని చెబుతున్నాం కదా, ఆశీర్వదించబడతామని చెబుతున్నాం కదా, ఇదేనా మంచి ప్రవక్త? ఇదేనా? యిర్మీయా అంటాడు, నేను వాళ్ళని పంపలేదు, వాళ్ళు వాళ్ళే వచ్చారని అంటాడు. 400 మంది దేవుని సన్నిధిలో ఒక అబద్ధం ఆడే ఆత్మ వచ్చి 400 మంది మీద వాలింది. వాలింది. నమ్మకంగా సేవ చేసుకునే జీవితాలు మనకు దేవుడు ఇచ్చాడు. యూట్యూబ్లో చూసి, మీడియాను చూసి, ఒక సేవకుని చూసి, మల్లేశ్వర గారి ఇంట్లో ఉమేష్ గారు వచ్చే సమయాన్ని చెబుతున్నారు, నేను చచ్చిపోతున్నాను, దానికోసం వెళుతున్నాను యెరూషలేములో, కానీ ఆయన చెప్పాడు అనుకో, నేను కూడా వెళ్ళి మా సంఘంలో అటు చెప్తే ఎట్టుంటుంది? ఏందో ఆయన చస్తానంటాడు. సమయం సందర్భం ఆలోచించి హెబ్రీ పత్రిక 7వ అధ్యాయంలో చూస్తాం, మందసము దగ్గర ఏముంటుంది? మన్నా పాత్ర ఉంది. ఎప్పుడు నువ్వు దేవుని ద్వారా వచ్చే వర్తమానం తీసుకుని తినాలి, అందించాలి ప్రజలకు. వెళ్తున్నామంటే ఆ రోజు యూట్యూబ్ చూడటం ఆ తగిన సంబంధమైన అది అంత రుచి లేదు, అంత నెరవేరదని భయపడుతుంది. దేవుని సన్నిధానంలో ఒక్కొక్క వర్తమానం తయారు చేయడానికి కొన్ని నెలలు పడుతుంది. పడుతుందా లేదా? ఇప్పుడే పోయి అప్పుడే చేద్దాం. ఈరోజు వర్తమానం చెప్పాలంటే చాలామంది సిద్ధపడలేదు అనేవాడు. ఇప్పుడేముంది, దేనికి సంబంధించిన పేపరు, దేనికి సంబంధించిన పేపర్ అక్కడే ఉంది. ఏది పుట్టినరోజు అయితే రెడీ, ఓకే. ఈ లాభాన్ని గారు గట్టిగా ప్రార్థన చేయలేదు, నేను వచ్చి అనవసరం, నెల్లూరు వెళ్ళాల్సింది, ఈరోజు అనవసరం వచ్చింది. దేవునికి స్తోత్ర.
సిద్ధపడిన వాక్యం చెప్పడానికి రావాలని ఉంది.
చూడండి, గమనించండి, ఈ రోజున ఉన్నది ఉన్నట్టే చెప్పగలిగిన సేవకుడు కావాలి. వాళ్ళని వీళ్ళని మనం విమర్శించడం కాదు, కానీ సంఘానికి మంచి వర్తమానం అందించగలిగి సరిచేయగలిగిన వాడు. అందుకనే నీవు లోపములు దిద్ది అక్కడ వ్యక్తులను స్థిరపరచడానికి నిన్ను అక్కడ వదిలిపెట్టి వచ్చాను అన్నాడు. నేను ఇంజనపాడు నిన్ను ఎందుకు వదిలిపెట్టాడు? పలపాడు నిన్ను ఎందుకు వదిలిపెట్టాడంటే లోపాలు దిద్దడానికి నిన్ను అక్కడ దేవుడు ఏర్పాటు చేశాడు. అంతేనా?
రాజరాజ మార్తండ విజయభవ అని చెప్పడానికి అది మన పని కాదు. ఉన్నది ఉన్నట్టుగా మీకయ్యా కూడా అదే అంటున్నాడు. అబ్బాయి మీరు వెళ్తున్నారు కానీ నేను యజమానుడు లేడు, మీరు వెళ్తున్నారు కానీ యజమానుడు లేడు, కాపరి లేని గొర్రెల వలె ఉన్నారు అని. నేను చెప్పానా? కీడే చెప్తాడని చెప్పానా? మేలు చెప్పడని చెప్పానా అని చెప్తున్నాడు అహాబు యెహోషాపాతుతో. కోపం వచ్చింది. ప్రవక్తల్లో ఒక ఆయన వచ్చి చెంప మీద లాగి కొట్టాడు. ఇప్పుడు కూడా మీకు ఏదన్నా నా మీద కోపం ఏమైనా ఉందేమో, దేవునికి స్తోత్రం. లాగి కొట్టాడండి. ఈయన్ని చెరసాల్లో వేయండి అని చెప్పాడు. యుద్ధానికి వెళ్ళారు. యుద్ధానికి వెళ్ళి తిరిగి వచ్చాడా అహాబు? చెప్పండి, తిరిగి వచ్చాడా? తిరిగి రాల, చనిపోయాడు. మార్పు జరిగింది. మారు వేషం వేసుకుని వెళ్ళాడు. మారు వేషం వేసుకుని వెళ్ళాడు. ఆయన చనిపోయాడు. మనం కూడా చాలాసార్లు అదే ఈ రోజున దేవుడిచ్చిన నడిపింపు. ఇద్దరే ముగ్గురే కానీ సంఘం ఉన్నది ఉన్నట్టుగానే బ్రతకాలి. కానీ వాళ్ళలాగా మనం అవ్వలేము. ఏసన్న గారిలాగా మనం అవ్వగలమా? అవగలమా? లేదు. దేవుడు మనకంటూ ఒక నడిపింపు ఇచ్చాడు. అది వాడుకుంటూ దేవునికి ఇష్టం. బైబిల్లో మాట ఉంటుంది, దండులో చేర్చుకున్న వారిని సంతోషపెట్టుటకు ఎవడు జీవన వ్యాపారంలో చిక్కుకొనడు. మీకాయా ఉన్నది ఉన్నట్టు చెప్పాడు, ఎవరికి భయపడలేదు, చెప్పినట్టుగా చూస్తాడు. అందుకనే పౌలు అంటాడు చూడు, గలతీ పత్రిక 4వ అధ్యాయము 16వ వచనంలో మాట అంటాడు చూడండి. గలతీ పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం. ముగిస్తాను అయ్యగారు, అయిపోయింది.
నేను మీతో నిజమాడినందున
నేను నిజమాడినందున మీకు శత్రువునైతినా?
మీకు శత్రువైతినా?
పౌలు అంటున్నాడు సంఘంతో, నేను నిజం చెప్పానని మీకు శత్రువు అయిపోయాను. ఉన్నది ఉన్నట్టుగా చెప్పినందుకు నేను శత్రువు అయిపోయాను. ఇప్పుడు నిజం పనికి రాదు. ప్రభువును దూరంగా పరిచేసి, దూరంగా పెట్టేసి ఈయన పొగడ్డ మొదలు పెడతారు. నిజమాడినందుక నీ శత్రువునై. ఆమోసు గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనంలో కూడా ఆమోసు కూడా చక్కని మాట రాస్తున్నాడు. ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 10వ వచనంలో,
అయితే గుమ్మంలో నిలిచి బుద్ధి చెప్పువారు బుద్ధి చెప్పు వారి మీద జనులు పగబట్టుదురు.
అయితే గుమ్మములో నిలిచి బుద్ధి చెప్పువారు జనులు పగబట్టుదురు,
యథార్థముగా మాట్లాడు వారిని అసహించుకుందురు.
అసహించుకుందురు. ఈ 400 మళ్ళీ ప్రేమించాడు రాజు. మీకయాని ద్వేషిస్తున్నాడు, కారాగారంలో వేయమంటున్నాడు. సేవ పరిచర్య అంటే ఇదేనండి. ఒక్కోసారి పారిపోవాలి, ఊరు వదిలిపెట్టని, అయినా ప్రభు దగ్గర ప్రార్థన ఉన్నది ఉన్నట్టే చెప్పాలి. అప్పుడే కదా జీవ కిరీటం, వాడవారిని కిరీటం అప్పుడే కదా. ఏ అనగా గొడుగు పడితే ఉంటుందా? ఉండదు. నేను అన్నా అనకపోయినా రేపు ఆలోచన కలిగిన జీవితం. ఒక ఆయన ఏ చేతి పని లేదని సర్కస్ పెడుతుంటే అక్కడికి వెళ్ళాడట. వెళ్ళి, అయ్యా నాకు ఏదైనా పని ఇవ్వండి అంటే ఏం పని లేదన్నారట. ఏదో ఒక పని ఇవ్వండి అంటే ఏం పని లేదన్నారట. ఎక్కడికక్కడ సెట్ అవుతారండి, ఏ బ్యాచ్కి ఆ బ్యాచ్, తవ్వేవాడు, కట్టేవాడు, వేసేవాడు, ఇంజనీర్ లేదు, ఏదో ఒకటి ఇవ్వండి అని అంటే సరే చింపాంజీ చనిపోయింది చాలా రోజులైంది, చింపాంజీ వేషం వేస్తావా? పులుల మధ్య ఎలుగుబంటికి వెళ్ళినప్పుడు నేను మా వాడికి చెప్తాను జాగ్రత్తగా చూస్తారంటే ఇవ్వండి, వేషం వేశారు. ప్రజలు చెప్పాడు, చాలా రోజుల తర్వాత మన మధ్య ఒక నూతనమైన చింపాంజీ వస్తుంది అని చెప్పాడు. అప్పుడు వదిలారంట. అతను వెళ్ళగానే జనాలు ఈలలు వేస్తున్నారంట, రుమాలు తిప్పుతున్నారంట, కేకలు వేస్తున్నారు. ఈ సంతోషం ప్రజలు నన్ను ఆదరిస్తున్నారని కటటాలు ఎక్కాడంట, బోన్లు ఎక్కాడంట. ఈయన డ్యాన్స్ వేయటం మొదలు పెట్టాడంట. ఆ జంకీలు కొట్టే టైంలో పొరపాటు పులి దగ్గర పడ్డాడంట. ఒకరోజు నాటకం అయిపోయింది నా పని, ఏదో ఈ ప్రమాదకరమైన ఉద్యోగం తీసుకున్నాను, అయిపోయింది అనుకున్నాడంట. ఈలో పులి వేషంలో ఉన్న ఆయన అన్నాడంట, బ్రదర్ నేను మనిషినే అన్నాడు. అంటే అందరి వేషమే, అందరి వేషమే. పాస్టర్లో ఉండి వేషం వేస్తున్నాను. పొగిడే వేషమా ఇది? ఇదే వేషమా? లోపములు దిద్దడానికి దేవుడు నిన్ను నాడు పెట్టాడు. నువ్వు చనిపోయినా నీ పేరు ఆడ నిలబడడానికి, ఆయన కరెక్ట్ అని చెప్పడానికి దేవుడు నిన్ను ఎన్నుకున్నాడండి, ఏర్పాటు చేసుకున్నాడు. చింపాంజీ మనిషే, పులి మనిషే, అందరూ వేషాలేనా? దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. మీకాయా ఉన్నది ఉన్నట్టే ప్రభు పలికాడు. దెబ్బలు తిన్న కారాగారమే. వెళ్ళేటప్పుడు కూడా చెప్పాడు, జాగ్రత్త అయ్యా, మీతో పాటు యజమానుడు లేడంటే వెళ్ళారు, తిరిగి రాలేదు.
ఉన్నది ఉన్నట్టే మనం ఈ రోజున, అందుకనే లోపములు దిద్దే వారిగా మనం ఉండాలి. ప్రభు ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేశాడు. ఆయన పని చేద్దాం, దీవెన పొందుదాం. అట్టి కృపాభాగ్యం దేవుడు మనందరికీ అనుగ్రహించి దీవిస్తున్నారు.
ఆమేన్.